రోజు మన ఇంట్లో అయితే బ్రేక్ఫాస్ట్ పూరి అన్నమాట. పూరి విత్ చోలే కర్రీ. ఇదిగోండి, పూరీల్లో మంచిగా పొంగుతూ రావాలంటే మనము పిండిని కలుపుకున్నప్పుడు ఇదిగోండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా ఉండాలి అంతే. ఈజీ అనమాట. పూరీలు మంచిగా మనకి పొంగుతూ రావాలంటే మనకి ఏంటంటే ముఖ్యంగా మళ్ళీ పిండిలో మనము <clears throat> పూరీలు చేసుకున్నప్పుడు పిండి పోసుకొని తాల్చుకున్నాం అనుకోండి, చపాతీలాగా మనం గోలించుకునేటప్పుడు కింద అడుగున మనకి పిండి పడుతుంది. అలా కాకుండా మనం కాస్త ఇలా కొంచెం ఆయిల్ పెట్టేసుకొని చేసుకున్నాం అనుకుని ఈజీగా వస్తుంది. నేను ఒక చేత్తో ఫోన్ పట్టుకున్నాను కాబట్టి కరెక్ట్గా చేయడానికి వస్తలేదు. పూరీలు అయితే మనము మరీ దొడ్డుగా ఉండొద్దు, మరీ సన్నగా ఉండొద్దు. ఇదిగోండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇక్కడ కొంచెం కొనలంటే మరీ బాగా లావు కూడా ఉండొద్దు అనమాట. ఇప్పుడు ఆయిల్ వేడిందో ఒక్కసారి చెక్ చేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ వేడైపోయింది. ఇంకోండి నేను ఇలా ఒక ప్లేట్లో వేసి పెట్టేసుకున్నాను. ఇలా మనం వేసి పూరిని ఇదిగోండి ఇలా ప్రెస్ చేస్తే పూరి అయితే మంచిగా పొంగుతుంది అనమాట. పూరి పొంగడానికి రీజన్ అంటే పూరి వేయగానే పూరి పైన ప్రెస్ చేసుకోవాలి. పూరిని మనం మరీ బాగా మందంగా కాకుండా పల్చగా కాకుండా చేసుకోవాలి. ఆయిల్ అంటే బాగా వేడై ఉండాలి. ఈ యొక్క నాలుగు రీజన్ల వల్లనే పూరి అంటే మంచిగా పొంగుతూ వస్తుంది. మీలో ఎంతమందికి పూరి ఇష్టం? మా హస్బెండ్కి అయితే పూరి విత్ చోలే కర్రీ ఇష్టం అనమాట. మొన్న తన జాబ్ పర్పస్ వేరే దగ్గరికి వెళ్ళారు కదా, యాక్చువల్గా ఎక్కడికి వెళ్ళారు ఏంటని మరొక వీడియోలో చూపిస్తాను. అయితే ఈ రోజు వచ్చారనమాట. మా గణేష్ దగ్గర రేపు వినాయకుడి నిమజ్జనం ఉంది, అందుకోసమనే వచ్చారు. ఈరోజు ఫ్రైడే నైట్ ఎక్కేశారు. సాటర్డే, ఈరోజు సాటర్డే రోజు 9:30 వరకు ఇంటికి వచ్చేసారు. మళ్ళీ మండే మార్నింగ్ వెళ్ళిపోతారనమాట. అందుకనే ఇంకా ఇంట్లో ఉన్నన్ని రోజులు వాళ్ళకి ఇష్టమైన చేసి పెడితే బాగుంటుంది కదా. బయటికి వెళ్తే ఎలాగో హోమ్ ఫుడ్ ఉండదు. ఇంట్లో ఉన్నన్ని రోజులైనా హ్యాపీగా మనకి నచ్చిన ఫుడ్ ఎంజాయ్ చేయొచ్చు కదా. ఎంతైనా ఇంట్లో మనం ఏమి కర్రీ లేకపోయినా ఉప్పు కారం వేసుకొని నూనె వేసుకొని తిన్నా కమ్మగా ఉంటుంది. బయటకు వెళ్ళి మనం 1000 రూపాయలు పెట్టినా మనం హెల్దీ ఫుడ్ దొరకట్లేదు, కడుపు నిండా తినలేము, ఆరోగ్యంగా ఉండలేము. ఏమంటారు చెప్పండి? ఇంట్లో ఫుడ్ అలవాటు అయిన వాళ్ళు అస్సలు బయట ఫుడ్ అయితే తినలేము. మేమైతే మాక్సిమం ఇంట్లో ఫుడ్ తినడానికి ప్రిఫర్ చేస్తాం. చాలా తక్కువ, 99% ఇంట్లోనే. ఎప్పుడో ఒక 1% ఎప్పుడైనా మనం ట్రావెలింగ్లో ఉన్నాము అనుకుంటే అప్పుడు కూడా, అది ఒక రోజు ట్రావెలింగ్లో ఉంటే అప్పుడు కూడా నేను లంచ్ బాక్స్లో తీసుకెళ్తాను, పులిహోర కానీ ఏదైనా తీసుకెళ్తాను. తర్వాత స్నాక్స్ కోసం మురుకులు అలాంటివి తీసుకెళ్తాను. బయట ఫుడ్ మాక్సిమం అవాయిడ్ చేస్తాము. ఇంట్లో ఫుడ్ ఉన్నంత టేస్టీగా బయట ఫుడ్ ఉండదు కదా. టేస్టీగా ఉంటుందేమో చూడ్డానికి, కమ్మగా ఉంటుందేమో తినడానికి, కానీ తర్వాత మనకు వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే వస్తాయి కదా. మనం ఇంట్లో అనుకోండి ఆయిల్స్ ఫ్రెష్ ఆయిల్స్ వాడుకుంటాం, ఏదైనా ఫ్రెష్గా ఉంటుంది అట్లా అనేసి. ఇంకా వెళ్ళేటప్పుడు ప్యాక్ చేసి ఇస్తాను మురుకులు అలాంటివి అంటే లాస్ట్ టైం తీసుకెళ్ళినవే తినలేదు అంటున్నారు. చూడాలి. ఇంకా చిక్కీ అయిపోయిందేమో అనుకుంటున్నాను. చిక్కీ తర్వాత గవ్వలు చేసి ఇద్దాం అనుకుంటున్నాను. గవ్వలు ఇష్టం అనమాట. గవ్వలు తర్వాత కచ్చికాయలు అంటారు కదా, మేమైతే వాటిని గరిజలు అంటాము.